దక్షిణాది ప్రేక్షకులు నాకెంతో ప్రేమనిచ్చారు. ఇక్కడ నన్నెవరూ జెనీలియాగా గుర్తించుకోరు. బాయ్స్లో హరిణిగా, ఢీలో రెడీలో పూజాగా, బొమ్మరిల్లు హాసినిగా ఇలా నేను పోషించిన పాత్రలతో వాళ్ళ మదిలో నన్ను దాచుకున్నారు. ఇది ఓ నటిగా నాకు గొప్ప ఆనందాన్ని ఇస్తుంది. నిజానికి ఓ నటిని నటికి కుర్రాళ్లతో అభిమానులు ఉంటారు, కానీ అమ్మాయిల్లో పెద్దగా ఉండరు. కానీ హాసిని పాత్రతో నాకు ఎంతో మంది అభిమానులు అయ్యారు. నాకు మళ్ళీ తెలుగులో సినిమాలు చేయాలని ఉంది. ప్రయోగాత్మకంగా ఉండే ఏ పాత్ర చేయడానికైనా సిద్ధమే. నాకు తెరపై ఎంతసేపు కనిపించామన్నది ముఖ్యం కాదు. చేసేది చిన్న పాత్ర అయినా కథపై బలమైన ప్రభావం చూపించేలా ఉండాలి. ప్రేక్షకుడు ఎప్పటికీ గుర్తుపెట్టుకునేలా ఉండాలి. సో ఇది ఆమె. అలానే నేను నమ్మేది ఒకటే, ఇక్కడ యూత్ఫుల్ కోటా శ్రీనివాస గురించి కూడా మాట్లాడింది. కోటా శ్రీనివాసరావు నటనకు నిలు నిలయం లాంటి వారు. బొమ్మరిల్లు చేసే సమయంలో ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. ఆయనతో పాటు ప్రకాష్ రాజ్ లాంటి వారితో కలిసి నటించడం నా అదృష్టం. ఇప్పుడు ఆ చిత్రాలు చూస్తుంటే ఇంత పెద్ద నటులతో నేను చేసింది అనిపిస్తుంది. ఆర్ఆర్ఆర్లో ram charan చూసినప్పుడు ఈ అబ్బాయితోనా నేను ఆరెంజ్ cinema చేసింది అనుకున్నా. ఎన్టీఆర్ అద్భుతమైన నటుడు. మూడు పేజీల డైలాగ్ ఉన్నా ఇలా చూసి అలా చెప్పేస్తారు. అలాగే allu arjun మంచి ఎనర్జీ ఉంటుంది. ఈ విధంగా జెనీలియా తన యొక్క మనోగతాన్ని పంచుకుంది. నేను నటి అవ్వాలని ఎప్పుడు అనుకోలేదు. ఎవరు నా ఫోటోలు తీసి దర్శకుడు శంకర్కు పంపడం, ఆయన నాకు బాయ్స్లో అవకాశం ఇవ్వడం, ఆ తర్వాత రాజమౌళి నన్ను సైలో తీసుకోవడం, దిల్ రాజు బొమ్మలు ఇవ్వడం, ఇలా బోలెడు అంత ప్రేమ చూపించారు. అది నాకు దక్కిన ఆశీర్వాదం. దీనికి తగ్గట్టుగానే ఆ పాత్రల కోసం నేను పడిన కష్టం ప్రేక్షకులు నన్ను మరింత దగ్గర చేసింది. నాకు ప్రత్యేకంగా ప్రాణ పాత్ర చేయాలని కోరికలేం లేవు. వరుసగా సినిమాలు చేయాలన్న ఆలోచన లేదు. మంచి కథలు, పాత్రలు భాగమవ్వాలని ఉంది.